తెలకపల్లి మండల కేంద్రంలోని C L R విద్యా సంస్థలో శనివారం ఉచిత కంప్యూటర్ శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. వేసవి కాలంలో ఈ ప్రాంతపు విద్యార్థులకు ఉచితంగా కంప్యూటర్ నేర్పించాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా శిబిరాన్ని ప్రారంభించినట్లు కళాశాల కరస్పాండెంట్ రాజమహేందర్ రెడ్డి, డైరెక్టర్ రాజేందర్ రెడ్డి తెలిపారు. పీజీడీసీఏ కోర్సును నేర్పించి సర్టిఫికెట్ కూడా అందించడం జరుగుతుందని తెలిపారు. సేవా దృక్పథంతో C L R విద్యా సంస్థలను నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగానే ఈ ప్రాంతపు విద్యార్థులకు కంప్యూటర్ మీద అవగాహన కల్పించడానికి ఈ శిక్షణా శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కంప్యూటర్ శిక్షణ పొందడం వల్ల మెరుగైన ఉపాధి అవకాశాలను పొందవచ్చన్నారు. కంప్యూటర్ శిక్షణతో పాటు వ్యక్తిత్వ వికాసం తరగతులు కూడా నిర్వహిస్తామన్నారు. నెల రోజుల పాటు ఈ శిక్షణా శిబిరం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని పదవ తరగతి మరియు ఇంటర్ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వారితో పాటు ప్రిన్సిపాల్ సందీప్ కుమార్, ప్రకాష్ రెడ్డి, డాక్టర్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.